హాయ్ అండి, ఇప్పుడు మేము kanchi నుంచి శివ కంచికి వెళ్తున్నాము. 7 minutes చూపిస్తుంది ఇక్కడే. అక్కడి నుంచి tiruttani వెళ్ళేది అనమాట. చూపిస్తాను మీకు కూడా వీలైతే. ఫ్రెష్ అయిపోయి రూమ్లో ఫ్రెష్ అయిపోయి ఇంకా Ready అయిన తర్వాత స్టార్ట్ అయ్యాం.
Continue for 1 kilometer.
ఇప్పుడు టైం వచ్చేసి 8:30, అరౌండ్ 8:30 అయింది. ఒక 6-7 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అని చూపిస్తుంది. మరి చూడాలి టైం ఎంత పడుతుందో ఏంటో. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఆ దగ్గరే అట, దగ్గరనే ఉంది. మరి 1 కిలోమీటర్ అని ఉంది, 1.3 కిలోమీటర్ అట్లా ఉందన్నమాట. నైట్ అసలు ఏమీ సరిగా చూడనే లేదు, చూపించలేదు కదా. kanchi ఏరియా మొత్తం గుడి దగ్గర ఉండే ఏరియా అనమాట ఇదంతా.
ప్రీవియస్ వ్లాగ్లో అయితే చెప్పాను కదండి, kanchi వరకు వచ్చాము. సో యాక్చువల్గా వీడియో పెట్టడానికి నాకు కొంచెం వర్క్స్ ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడం లేట్ అయిపోయింది. సో అందుకు వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఆ వ్లాగ్ ఏంటంటే ముందు రోజు నైట్ మేము kanchi వచ్చిన తర్వాత కామాక్షి అమ్మవారి టెంపుల్ అలాగే విష్ణు kanchi కూడా చూసుకున్నాం అని చెప్పాను కదా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయి ఇంకా రూమ్ వెకేట్ చేసేసాము. ఇంకా మాకు బ్యాలెన్స్ ఉండింది ఏంటంటే Shiva kanchi. సో ఇది చూసుకుని ఇంకా ఇక్కడ నుంచి tiruttani వెళ్ళేది ప్లాన్ అనమాట. సో పొద్దున్నే ఇంకా వచ్చేసాము ఫ్రెష్ అయ్యి, ఇంకా టిఫిన్ అది ఏం చేయలేదు కదా, సరే ముందు ఇది చూసుకుని టెంపుల్ తర్వాత వెళ్ళే దారిలో అయినా తినొచ్చులా అనుకున్నాము. ఇంకా గుడికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ టెంపుల్స్ అయితే భలే ఉన్నాయండి అసలు. అరుణాచలం కానీ kanchi కానీ. నిన్న నైట్ ఏంటంటే ముందు రోజు రాత్రి అది చీకట్లో మనకి గోపురాలు అవి సరిగా కనిపించవు. ఎంత చూద్దాం అనుకున్నా పగలు కనిపించినట్టు ఇదిగా రాత్రులు కనిపించవు కదా, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంకా ఇది మనకి మేము Shiva kanchi మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇక్కడ మాకు తెలుస్తుంది. విష్ణు kanchi కూడా గోపురాలు ఇలాగే ఉన్నాయి, కాకపోతే రాత్రి సమయంలో మాకైతే సరిగ్గా కనిపించలేదు. ఇంకా ఇప్పుడు మనకి పగలు చూసిన దానికి రాత్రి చూసిన దానికి డిఫరెన్స్ అయితే ఉంటది కదా, అదే అనమాట నేను చెప్పేది. ఇకపోతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే గోపురానికి ఏదో వర్క్స్ ఏవో చేస్తున్నారు, కర్రలు కట్టి ఉన్నాయి. సో లోపల నుంచి అలో చేయలేదు, కొంచెం పక్క నుంచి దారి ఉంది లోపలికి, ఇంకా గుడి లోపలికి వెళ్ళడానికి అక్కడి నుంచి వచ్చాం అనమాట. ఇంకా చెప్పాలంటే లోపల గర్భగుడిలో కూడా స్వామివారి గర్భగుడిలో కూడా ఏదో చేస్తున్నట్టున్నారు. సో స్వామివారిని కూడా పక్కకి మండపంలో అన్నట్టుగా పెట్టారు. ఇంకా ఈ kanchi Shiva kanchi గురించి చెప్పాలంటే ఇక్కడ స్వామివారు వచ్చేసి ఏకాంబరేశ్వర స్వామివారు అండి. మనకి ఉన్న పంచలింగాలలో అంటే పంచభూతాలు అంటాం కదా, పంచభూత లింగాలలో ఇది పృథ్వీలింగం అన్నమాట. అంటే భూమి. మనకున్న పంచలింగాలు ఏమొచ్చేసి అంటే మనకి వాయులింగం శ్రీకాళహస్తి, అగ్నిలింగం అరుణాచలం, పృథ్వీలింగం ఇది kanchi అనమాట ఏకాంబరేశ్వర స్వామి. అలాగే జలలింగం ఉంటుంది జంబుకేశ్వరం, ఆకాశలింగం చిదంబరంలో ఉంటుంది నటరాజస్వామి అనమాట. ఈ పంచభూత లింగాలు అంటారు కదండి. సో అందులో ఇది మనకి పృథ్వీలింగం అనమాట. అంటే స్వామివారు ఆ లింగం వచ్చేసి మట్టితో ఉంటుంది అన్నారు అక్కడ వాళ్ళు. ఇక్కడ లింగానికి అభిషేకం కూడా చేయరట, మట్టి కదా సో కరిగిపోతుంది. చూడడానికి అయితే బాగుందండి లింగం. మనకి ఎలా అంటే రాతి రూపంలో కాకుండా మట్టిలాగా అన్నట్టే కనిపించింది స్వామివారిని చూస్తుంటే అదనమాట. ఇప్పటి వరకు నేను చూసిన పంచలింగాలు ఏం చూసాను, ఇదిగోండి ఇప్పుడు మనకి kanchi ఏకాంబరేశ్వర స్వామి, అగ్నిలింగం అరుణాచలం, వాయులింగం శ్రీకాళహస్తి, ఆ మూడు చూసాం. శ్రీకాళహస్తి ఒక 3-4 ఇయర్స్ బ్యాకే వెళ్ళాము. ఇంకా చూడాల్సింది చిదంబరం, ఆకాశలింగం, అలాగే జంబుకేశ్వరం, జలలింగం అనమాట. అది కూడా తమిళనాడులోనే ఉంటుంది. అది జంబుకేశ్వరాన్ని త్రిచీనో సంథింగ్ ఏదో అంటారు, ఊరి పేరు గుర్తు రావట్లేదు, నోరు తిరగట్లేదు ఇక్కడ. యాక్చువల్గా మనకి అన్ని కొంచెం ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. తిరుచిరాపల్లి సంథింగ్ ఏదో నాకు గుర్తు రావట్లేదు, కానీ జంబుకేశ్వరం అంటే మనకి తెలుస్తుంది జలలింగం స్వామివారు. అలాగే మనకున్న పంచభూతాల్లో స్వామివారు కూడా పంచభూత లింగాలు అనమాట అవన్నీ. ఇదిగోండి ఇక్కడ మీకు తెరలుగా కట్టినట్టు కనిపిస్తుంది కదా, సో అక్కడ స్వామివారిని పెట్టారనమాట. చెప్పాను కదా గర్భగుడిలో కొద్దిగా ఏదో వర్క్స్ జరుగుతూ ఉన్నట్టున్నాయి, సో అందుకని అట్లా పక్కకి పెట్టారనమాట. మా దర్శనం అయితే అయిపోయింది. గుడి మాత్రం చాలా పెద్దదండి. అసలు తమిళనాడులో కానీ టెంపుల్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా మనకి ఎక్కడ శ్రీకాళహస్తిలో కూడా టెంపుల్ ఇలాగే ఉంటుంది. స్వామివారి టెంపుల్ అయితే చాలా బాగుంటాయి, ఎంత బాగున్నాయి తెలుసా స్తంభాలు. ఇంకా ఇది మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇవన్నీ చూడగలుగుతున్నాము. నైట్ అయితే ఇంత క్లియర్గా చెప్పాను కదండి, మనకి మార్నింగ్ పగలు కనిపించినంత క్లియర్గా రాత్రిపూట కనిపించదు కదా. మేము పొద్దున్నే రావడం వల్ల ఏంటంటే దర్శనం కూడా తొందరగా అయిపోయింది, ఎక్కువ టైం లేదు. ఇంకా తర్వాత తర్వాత నుంచి వస్తూ ఉన్నారనమాట జనాలు. ఎందుకంటే మేము అక్కడ స్టార్ట్ అయ్యి 7:30కి అట్లా 8 కల్లా వచ్చేసాం గుడికి. ఇంకా బయటకు అంటారు 9 లోపే వచ్చేసి ఉండొచ్చు. సో ఆ తర్వాత నుంచి మాకు జనాలు ఎదురొస్తూ ఉన్నారనమాట. అంత తొందరగానే అయిపోయింది ఇక్కడ దర్శనము. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే ప్రసాదాలు అనమాట. పొద్దున్నే రెడీగా ఉన్నాయి, ఇవి మనం కొనుక్కోవాలి. ఒక్కొక్కటి 30 రూపాయలు అనమాట. అందులో వచ్చేసి ఏంటంటే పులిహోర ఉంది, దద్దోజనం ఉంది, అలాగే చక్కెర పొంగల్ అనమాట. అబ్బా మూడు మూడేనండి నిజంగా చెప్పాలంటే. అండ్ ఇంకా కావాలంటే స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా వాళ్ళు అమ్ముతున్నారు. ఇంక ఇక్కడ చూస్తున్నారా పులిహోర ఆ పెద్ద గిన్నెలు ఇచ్చారు, చక్కెర పొంగల్ మాత్రం చిన్న గిన్నెలు ఇచ్చారు అనమాట. మాకు ముందు తెచ్చుకోవడం 30 రూపాయలే, ఈ ఒక్కో ప్రతి ప్లేటు 30 రూపాయలు అనమాట. దద్దోజనానికి కూడా పెద్ద ప్లేట్ ఇచ్చారు చూసారా. యాక్చువల్గా తినేటప్పుడు చూసుకున్నాం అనమాట. ఆ చక్కెర పొంగల్ గమ్మున అయిపోయింది, ఆ స్వీట్ కదా చాలా బాగుంది అసలు. స్వీట్ అనే కాదండి, మిగతా మొత్తం రెండు కూడా చాలా బాగున్నాయి, మూడు కూడాను. ఏమంటే దానికి చిన్న కప్ ఇచ్చారు కదా, అది ఇంకా బాగుంది అసలు దద్దోజనం అయితే, సారీ చక్కెర పొంగలి. ఇంకా పులిహోర గురించి అయితే చెప్పక్కర్లేదండి, గుళ్ళో పెట్టే పులిహోర ఎంత బాగుంటుందో తెలుసు కదా. ఆ క్వాంటిటీ మాత్రం పులిహోరకి దద్దోజనానికి అయితే చాలా బాగా పెట్టారు, ఎక్కువే ఉండింది. ఒక్కళ్ళైతే అంత తినలేరు కానీ ఫ్యామిలీ మొత్తం కాబట్టి చక్కగా సరిపోయిందండి. ఇంకా ఆ రోజుకి మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, అదే టిఫిన్ లాగా కడుపు నిండిపోయింది అనమాట మా నలుగురికి. ఇంకా చక్కగా అక్కడ గుడిలో కూర్చుని తినేస్తున్నాము. ఇంకా అవన్నీ చూసుకుని ఇంకా బయలుదేరదాం కదా అనేసి ఇంకా వచ్చాం అనమాట. ఇంక ఇక్కడ వేప చెట్టుకు వచ్చేసి ఏంటంటే ఇలా ఉయ్యాలలు కట్టున్నాయి, పిల్లలకి అదే చెప్తా ఉన్నాను అనమాట.
మా పిల్లలు పుట్టాలని వేప చెట్టుకి ఉయ్యాల కట్టారనమాట. భలే ఉన్నాయి కదా, అక్కడ అమ్ముతున్నారుగా బయట అక్కడ.
ఇంకా గుళ్ళోంచి బయటకు వచ్చేసిన తర్వాత ఏంటంటే అక్కడే పక్కన టీ స్టాల్ ఉంటే టీ తాగేసామండి. ఎలాగో టిఫిన్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తం తిన్నాం కదా, కడుపు నిండిపోయింది. ఇంకా అక్కడి నుంచి tiruttani అయితే వచ్చేసాం, రీచ్ అయిపోయాము. ఒక గంట ఏమో చూపించింది. సో చూసారు కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. కొండపైకి వెళ్ళాలి మనము ఇక్కడ నుంచి. ఇది మనకి మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు, ఇలా కొండ మీద వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా, అదే స్వామివారి గోపురం అనమాట. tiruttani సుబ్రహ్మణ్య స్వామి చాలా పవర్ఫుల్. అండ్ ఇక్కడికి చాలా మంది భక్తులు ఏంటంటే మొక్కులు మొక్కుకున్న వాళ్ళు కావిడ్లు మోసుకుంటూ వస్తారనమాట. కావిడిలో ఏం వేసుకొస్తారో, I mean ఎలాగా ఆ ట్రెడిషన్ ఎట్లా ఫాలో అవ్వాలనేది తెలియదు, కానీ కావిడితో వస్తారని మాత్రం తెలుసు నాకు. పసుపు కావిడితోటి పసుపు బట్టలతోటి వస్తారండి. నేను చాలా వీడియోస్లోనే చూసాను. అండ్ అక్కడ మేము క్యూ లైన్లో నుంచున్నప్పుడు కూడా ఒక నలుగురు ఐదుగురిని చూసాను అనమాట. కావిళ్ళు మోసుకుని వచ్చారు, అంటే వాళ్ళ మొక్కు తీర్చుకోవడానికి అన్నట్టుగా అనమాట. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే స్వామివారి హుండీలో వేయడానికి వాళ్ళు అక్కడ బయట ఇలా సేల్ చేస్తున్నారు. అంటే ఏదైనా మనం కోరికతోటి కోరుకుని అది హుండీలో వేసుకోవడానికి అన్నట్టుగా. ఎలా అంటే స్వామివారి శూలం ఉంది, ఇంకా ఏవో చాలా ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఏంటంటే పెళ్లి అవ్వాలి అనుకునే వాళ్ళకి తాళి, పసుపు కుంకుమ అవి ఏవో హుండీలో పసుపు తాడు అవి వేసుకోవడానికి, అలాగే పిల్లలు పుట్టడానికి, అలాగే మొత్తం కుటుంబం మొత్తానికి మంచి జరగడానికి అన్నట్టుగా ఇలాగా సెట్ లాగా ఒకటి ఉంటుంది అనమాట. ఇల్లు, ఫ్యామిలీ, అలాగే స్వామివారి శూలం, నాగేంద్రుడి అదేం అంటారు పడగ ఉంటుంది కదా, సో అలా ఒక సెట్ లాగా కూడా ఉంది. సో మేమైతే అది తీసుకున్నాం, 100 రూపీస్ తీసుకున్నారు. మరి విడివిడిగా అంటే శూలం ఒక్కటి విడిగా, అలా ఉయ్యాల లాంటిది విడిగా విడి తీసుకుంటే ఎంత అవుతుందో తెలియదు, కానీ మేమైతే అది తీసుకున్నాం అనమాట హుండీలో వేయడం కోసం, స్వామివారికి మొక్కుకొని మంచి జరగడం కోసం అనమాట. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అండి. ఇక్కడ క్యూ లైన్ అయితే బాగానే ఉంది. ఇది ఫ్రీ దర్శనం అనుకుంటా, ముందర ఉన్నదైతే ఫ్రీ దర్శనము. మేమైతే ఇంకా 100 రూపీస్ దర్శనం తీసుకున్నాము. మామూలుగా ముందు టికెట్ తీసుకుని గుడికి వెళ్ళేది కాదు, ఆ లైన్లోకి సగం దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు టికెట్ తీసుకోవాలన్నమాట. ఇంకా మేము ఏంటంటే ఒక చెప్పాలంటే ఒక గంట పట్టిందేమో దర్శనానికి, స్వామివారి దర్శనానికి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత గుళ్ళోనే మనకి ఇక్కడ స్వామివారి టెంపుల్, అక్కడ మనకి tiruttani సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఎలా ఉంటుంది అనేది ఒక నమూనా అనమాట. ఒక గ్లాస్ బాక్స్లో ఉండింది, భలే ఉంది అసలు, చూపించాను అందుకే మీకు కూడా. ఇంక ఇక్కడ స్వామివారు వచ్చేసి ఏంటంటే మనకి జనరల్గా సుబ్రహ్మణ్య స్వామి అయినా కానీ మనకి ఎక్కడైనా, ఎక్కడ అంటే నేను ఇప్పటివరకు నేను చూసిన వాటిలో లింగ రూపంలోనే చూసాను, లింగము పైన సర్పం అన్నట్టుగా. ఇక్కడ స్వామివారు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామివారు వచ్చేసి ఏంటంటే నార్మల్గా మనకి సుబ్రహ్మణ్య స్వామి ఫొటోస్ ఉంటాయి కదండి, స్వామివారు నించున్నట్టుగా అలాగే ఉంది విగ్రహం కూడా, బాగుంది అసలు, చాలా బాగుంది. కానీ క్యూ లైన్ వరకు బాగానే, ఒక్కటే నాకు నచ్చింది ఇదే అన్నమాట. క్యూ లైన్ అంతా క్యూ బాగానే వచ్చింది, కానీ కరెక్ట్గా గర్భగుడి దగ్గరికి స్వామివారిని చూసేదానికి వచ్చేసరికి మాత్రం అసలు ఒక లైన్ లేదు, పద్ధతి లేదండి. నిజంగా నాకు నచ్చలేదు. ఇది ఎవరైనా వెళ్ళుంటే వాళ్ళకి తెలుస్తుంది, ఎందుకంటే క్యూ లైన్లోనే వెళ్ళారు అంటే కనుక అందరూ చూడొచ్చు.
చూసేది కాసేపే అయినా కానీ అందరూ కళ్ళారా చూడొచ్చు స్వామివారిని. కానీ అక్కడికి వచ్చేసరికి ఎవ్వరు పట్టించుకోలేదు అక్కడ జనాల్ని. సో అందరూ తోసుకొని చాలా ఇదైపోయింది. ఎనీవేస్ ఎలా అయితే ఏమి స్వామివారిని అయితే దర్శించుకున్నాం, అది చాలు. బట్ అదొక్కటి నాకు బాగా అనిపించలేదు అనమాట. దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చేసామండి. ఇంకా బయలుదేరదాం. ఇంకా అక్కడి నుంచి ప్రొద్దుటూరుకి బయలుదేరడమే. లైట్గా చిన్నగా చినుకులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అంటే పెద్ద వర్షము కాదు, అలానే తక్కువ కాదు, కొంచెం లైట్గా అయితే పడుతూ ఉన్నాయి చినుకుల్లాగా. ఆ ఎండ కూడా ఏమంతగా లేదులేండి, పర్వాలేదు. అండ్ మరి ఇక్కడ విశేషంగా ఏ టైంలో ఉంటుందా అనేది నాకైతే తెలీదు. తర్వాత కొన్ని కొన్ని వీడియోస్ అయితే చూసాను నేను. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడైతే మాత్రం తొందరగానే, చెప్పాలంటే ఒక గంట అంతే కదా, ఆ టైంలో దర్శనం అయితే అయిపోయింది. ఇంకా జనాలు ఎక్కువ ఉండే రోజులు కూడా ఉంటాయి కదా, అది ఎప్పుడు విశేషంగా ఎప్పుడు ఉంటుంది అనేది మాత్రం తెలియదు. ఇక్కడ చూసారా భలే ఉన్నాయి అసలు స్వామివారి శూలం వేలాయుధంతో భలే ఉన్నాయి. అవి మనకి ఏంటంటే కార్లలో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. అది బాగుంది అనిపించి వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు కదా, ఏదో దొరికినాయి ఏదో తింటున్నాము. అక్కడ ఇది ఏంటి పైనాపిల్ అనుకుంటా, ఉప్పు కారం వేసి ఇచ్చాడు, బాగుంది. ఈడు మాత్రం ఏది పెట్టనండి, ఏది తిననని అంటాడు. ఏదో ఎన్నిసార్లు అడిగినా కానీ వద్దనే పక్కకి తిప్పేస్తాడు ఫేస్. ఇంకా అది అయిపోయింది కదా. ఐస్ క్రీమ్ కదా, ఐస్ పుల్ల ఐస్ ఏదో కనిపించింది మా ఆయనకి, ఏదో బాగుంటుందేమో అనుకుని చెప్పి తీసుకుంటే అది అస్సలు నిజంగా వరస్ట్ అంటే వరస్ట్ అనమాట. నేను తిన్నాను చిన్నప్పుడు పుల్ల ఐస్లే కదా, నా చిన్నప్పుడు ఐస్ క్రీమ్లు చాకోబార్లు ఏం ఉండేవి కాదు. ఇంటి దగ్గరికి ఇలా ఐస్ వస్తే ఐస్ కొనుక్కుని తినేవాళ్ళం, అవి బాగుండే. ఇదేంటో ఉట్టి ఐస్ మీద రంగు వేసి ఇచ్చినట్టే ఉంది, అసలు చండాలంగా ఉంది. మళ్ళీ కిందకి వచ్చిన తర్వాత పాడేసి అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ప్రొద్దుటూరు అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఈ అన్ని దర్శనాలు అన్నీ అయిపోయినాయి కదా, ఇన్నిట్లోనూ మాకు మిగిలిపోయిన ఇంకొక ముఖ్యమైన పని అయితే ఉండిపోయిందండి, చెప్పులు కొనుక్కోవడం. ఇప్పుడు అసలు మాకు చెప్పులు లేవు. ఇంకా వెళ్ళే దారిలో షాప్లో ఉంటాయి కదా, ఊర్లలో వెళ్తాం కదా అన్నట్టుగా అక్కడ ఎక్కడికి ఇది ఎప్పుడు ఎక్కడబ్బా, కోడూరా, రైల్వే కోడూరా, రేణిగుంట, ఏంటో ఊరు పేరు గుర్తు రావట్లేదు, మర్చిపోయాను, కన్ఫ్యూజన్. అక్కడ ఆగాం అనమాట. కోడూరు అనుకుంటా, కోడూరే నాకు తెలుసు, కాదు రేణిగుంట అనుకుంటా, ఏదో ఒకటిలేండి. అక్కడ కొనుక్కున్నాం అనమాట చెప్పులు. ఇంతకీ తిరుపతిలో వదిలేసిన చెప్పులు మా ట్రిప్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొనుక్కున్నాము. ఇంకా ఇదిగోండి కడప నుంచి మనం ప్రొద్దుటూరు వెళ్ళే రూట్ అనమాట. ఇదిగోండి ఒంటిమిట్ట రామాలయం, కోదండ రామస్వామి, మీకు గుర్తుందా? వెళ్ళేటప్పుడు చూపించాను కదా రోజు తిరుపతికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అదే రూట్ అనమాట. కోదండ రామస్వామి టెంపుల్ అది ఒంటిమిట్ట. ఇంకా ఈవినింగ్ 5-5:30 అయ్యింది. వచ్చేదారిలో కాసేపు టీ తాగుదాం కదా అనేసి ఆగాము. ఇంక ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ మొన్న తాటి బెల్లం కాఫీ బాగుంటుంది నేను తాగాను అన్నారని చెప్పేసి, ఓకే సరే, నాకు యాక్చువల్గా కాఫీ ఇంతకుముందు తాగేదాన్ని కానీ తర్వాత తర్వాత నచ్చట్లేదు, నోరంతా చేదుగా అయిపోయినట్టు అయిపోతుంది అనేసి. ఇంకా అందులోనూ తాటి బెల్లం అంటే అది తాటి బెల్లంతో టీ అది తాగానులేండి ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన తర్వాత ఆ టైంలో. బట్ ఇది బాగుందన్నారు కదా అని ట్రై చేద్దాం అనేసరికి ఇంకా వరస్ట్గా అనిపించింది నాకు నచ్చలేదు. ఇంక తీసుకున్న తర్వాత ఏం చేస్తాం, మా తేజ్ గారు తాగుతా అన్నాడు, సర్లే తాగారా, వాడు టీ తాగుతా అంటాడు ఎప్పుడైనా మేము టీ తాగితే. ఇంకా వాడు టీ తీసుకున్నాడు కానీ కాఫీ తాగుతా అన్నాడు అనేసి వాడికి ఇచ్చేసి వాటి నేను తీసేసుకున్నాను అనమాట. సో అలా ఈవినింగ్ టీ తాగడం అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. అదండి మా ట్రిప్ విశేషాలు. యాక్చువల్గా ఈ వ్లాగ్ కూడా వరుసగా పెట్టేయాల్సిందే. కాకపోతే నాకు కొన్ని స్టిచ్చింగ్ వర్క్స్ ఉండడం వల్ల, అంటే హాలిడేస్కి వెళ్ళొచ్చాను కదా, ఇంకా వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ వర్క్స్ తోటి బిజీ అవడం వల్ల నేను ఇంకా పెట్టలేదు. అప్పటి వరకు నేను ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చినవి కూడా నేను ఊర్లో అక్కడ ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నాను. ఇంటికి వచ్చిన వెంటనే అప్లోడ్ చేసేసుకోవాలి, స్కెడ్యూల్ చేయాలనేసి. ఇంక ఈ వీడియోకి అట్లా లేట్ అయిపోయింది అదనమాట. సో దీంతో మా ట్రిప్ అయితే అయిపోయిందండి. Then friends, ఇక్కడికి వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.